హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. నాలుగు గంటల నుంచి నేను రాత్రి పడుకునే వరకు ఈరోజు ఏమేం పనులు చేసుకుంటాను అనేసి అయితే మీతో షేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు శుక్రవారం కాబట్టి ఈరోజు ముందుగా నేను చేసుకునే పనులు స్పెషల్గా అయితే ఏమేం చేసుకుంటాను అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా ఉంటుందండి. ఈ పనులన్నీ కూడా మనం ముందు రోజు చేసుకున్నామంటే ఫ్రైడే రోజు ఒక పాజిటివ్ వైబ్స్, అంటే ఇంట్లో పూజకి సింపుల్గా ఉంటుంది. ఎటువంటి పనులు లేకుండా ఉదయం తలస్నానం చేసిన వెంటనే ఇంట్లో పూజలు అనేటివి చేసుకోవచ్చు. అదేవిధంగా గడపకి ముగ్గులు కానించి చాలా పనులు కూడా మనకు పూర్తవుతాయి. మెయిన్గా పనులు అన్నీ కూడా ముందు రోజే కంప్లీట్ అయిపోవాలండి. నేనైతే గురువారం రోజు అంటే శుక్రవారం రోజు ముందుకి గురువారం రోజు సాయంత్రం చేసుకునే పనులైతే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ముందుగా అయితే కాలువని క్లీన్ చేస్తున్నానండి. అలా క్లీన్ చేయడం కాళ్ళతో ఏదో చెత్త ఉంటే అలా అంటే కాళ్ళకి ఒకటనేది గుచ్చుకోబోయిందనమాట. అంటే చీపర పుల్లది లాస్ట్ ఉంటుంది కదా, అదైతే గుచ్చుకోబోయింది. ఈ కాలువ మెయిన్ క్లీన్ చేస్తున్నాను. వర్షం వచ్చినప్పుడు కానీ లేకపోతే ఇది మట్టి నేల కదండి, ఈ మట్టి నేల వల్ల మట్టి అంతా కూడా అందులో ఇరుక్కోపోయి వాటర్ అనేటివి పోవట్లేదు అనమాట. ఆ మట్టి వల్ల చెడు స్మెల్ అనేది వస్తుంది. పిల్లలు ఉన్నారు కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటా. ఉదయం ఫుల్ వర్షం రావటం వల్ల అయితే ఇంకా గలీజ్ అయిపోయింది. ఇంకా నాలుగు గంటల నుంచి ఇట్ట కాదు అనేసరికి నిద్ర కూడా పట్టలేదండి. ఇంకా ఉదయాన్నే అన్ని పనులు చేసుకుంటూ ఇదంతా కూడా కడిగేస్తాను. వర్షం పడడం కారణంగా ఈరోజు ఇంకా గలీజ్గా ఉండింది. అందుకని సాయంత్రం పూట, రేపు శుక్రవారం కాబట్టి రేపు ఉదయం అయితే ఇదంతా కూడా కడగనండి. అందుకనే ముందుగా అయితే ఇదంతా కూడా కడిగేసుకుంటూ ఉంటున్నాను అనమాట. ప్రతిరోజు కూడా కడుగుతూనే ఉంటా. పాప పాస్ పోస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఏదైనా తిన్నా కూడా అక్కడే వేస్తారు. ఈగలు, దోమలు, చీమలు అన్నీ వస్తాయి కాబట్టి ప్రతిరోజు కడుగుతా. ఈరోజు అయితే టూ టైమ్స్ అయితే కడిగానండి. ఉదయం ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. రేపు ఫ్రైడే కాబట్టి ముందుగానే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అది మొత్తం కూడా నీట్గా హోమ్ అంటే ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది అయితే మీరే చూడండి. ఆ తర్వాత ఇది మొత్తం కూడా నీట్గా అయితే కడిగేసి రేకుల మీద నుంచి గోతం పట్ట అయితే పడిపోయిందండి. ఆ పడడంతో ఏంటంటే మొత్తం కూడా ఆ పట్ట అయితే కిందంతా రాలిపోయిందనమాట, చెత్త అంతా. ఆ చెత్త కూడా ఉంది. ఇదంతా కూడా నీట్గా కడుగుతున్నాను. మా పాప నాకు సాయం చేస్తూ ఉంది. ఎలా సాయం చేస్తుంది ఏందనేది మీరే చూడండి అనమాట. ఇంకా మా పాప బాత్రూమ్ అయితే కూర్చునేసిందండి. అది మొత్తం కడిగినా కూడా ఎక్కడ స్మెల్ వస్తుందా అంటే నేను తనని ఎత్తుకున్నాను అనమాట. నాది కూడా వస్తుంది ఆ స్మెల్. ఇప్పుడు దాకా మొత్తం కూడా నీట్గా కడిగాను కదా, ఎక్కడి నుంచి వస్తుంది అనుకున్నాను, నాది కూడా వస్తుంది. చెప్తారు కదా అంటే కొన్ని సామెతలు, పిల్లలు ఉన్న వాళ్ళు పందితో సమానం తల్లి.
అని అని చెప్తుంటారు కదా, అలా అయితే అయిపోయిందనమాట. నేను పంది అనమాట, వీళ్ళు నన్ను అట్లా చేస్తారు. ఇంక నేను చేస్తాం, ఏం తప్పదు, ప్రతి ఒక్క తల్లిలో అంతే కాబట్టి. ఈవినింగ్ అయితే క్లైమేట్ చూడండి, వర్షం వచ్చేలా ఉంది. అయినా కూడా నేను ధైర్యం చేసి ఇంట్లో పనులన్నీ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే శుక్రవారం అంతగా అయితే మా ఊర్లో తీసుకోరండి, అంటే పెద్ద విశేషంగా అయితే అనిపించదు అనమాట. మ్యాక్సిమం ఆదివారం చేసుకుంటారు. అంటే ఆదివారం ఎక్కువ అమ్మవారికి అయితే అంకమ్మకి అలా పెట్టుకుంటారు కాబట్టి చేసుకుంటారు అనమాట. ఫ్రైడే అయితే చెంచమ్మ తల్లికి అయితే పెట్టుకుంటారండి. ఇక్కడ ఎక్కువ అన్ని ఇల్లులు ఏం లేవు కాబట్టి ఫ్రైడే ఇక్కడ అంతా నార్మల్గానే ఉంటుంది. బయట ముగ్గులు కలర్ వేసుకుంటారు కానీ అంత విశేషం ఏమి ఉండదు. నాకైతే ఫ్రైడే అండ్ అంటే శుక్రవారము, ఆదివారము, మంగళవారము చాలా స్పెషల్ డేస్ అన్నమాట. మంగళవారం రోజు అంటే హైదరాబాద్ నుంచి నాకు అలవాటైపోయిందండి. అక్కడైతే ఈ మూడు రోజులు మెయిన్గా శుక్రవారం రోజైతే అసలు చెప్పనవసరం లేదు, ఆ ఇంట్లో దేవత నెలకొని ఉంది అని అయితే ఫిక్స్ అయిపోతుంది అనమాట. వాకిట్లో నుంచి చూడడమే అలా ఉంటుంది. నాకు పెళ్ళైన కాడి నుంచి అక్కడ చూసి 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 ఏంటంటే అదే అలవాటు అయిపోయింది. మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో కూడా శుక్రవారం అయితే పూజలు అన్నీ బాగుంటాయి అన్నమాట. గ్రామదేవత మహాలక్ష్మమ్మ కాబట్టి లక్ష్మీదేవి అంటే శుక్రవారం కంపల్సరీ కాబట్టి పూజ అయితే ఖచ్చితంగా చేస్తారనమాట. క్లీనింగ్ అనేది ముందు రోజు చేసేసుకొని మా అత్తమ్మ కూడా ముందు రోజు మొత్తం కడిగేసుకొని ఇల్లు వాకిలన్నీ తుడిచేసుకొని శుక్రవారం ఆరో గంటకల్లా దీపం అయితే పెట్టేస్తారు. సాయంత్రం అయితే గుడికైతే వెళ్తుంది అనమాట అత్తమ్మ. అలా ఉంటుంది. ఇవన్నీ చూసి నాకు కూడా అలవాటు అయిపోయిందనమాట. అందుకే ముందు రోజు ఇది మొత్తం కూడా కడిగేసి మళ్ళీ తుడుస్తున్నాను. పాప పడిపోతూ ఉంటుంది జారి, అదేవిధంగా త్వరగా కూడా ఆరిపోతుంది అనేసి అయితే ఫ్యాన్ వేసి అది మొత్తం తుడిచేసాను అనమాట. ఇంకా ఉదయం కూడా అంట్లు తోమలేదు నేను. ఈ వీడియోలో కూడా షేర్ చేశాను కదండి. అంటే ఇంట్లో బా హెల్త్ బాగాలేదనేసి అయితే ఉదయం అంట్లు కూడా తోమలేదు. ఇప్పుడైతే అంట్లు అన్నీ కూడా నీట్గా అయితే తోమినట్టు కూడా కడుక్కొని అవన్నీ నీట్గా అయితే సర్దుకొని అంట్లు అయితే తోముతున్నాను అనమాట. ఎప్పుడు అంట్లు అప్పుడే తోముకుంటాను. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రం అలానే ఉండిపోతాయి. ఉన్న కాడి నుంచి అయితే ఇంక నిద్ర పట్టదు, తిండి అంటే తినాలనిపించదు, ఏం చేయాలనిపించదు. ఎప్పటికైనా నేనే చేసుకోవాలి కదా, అదేదో ముందే చేసుకుంటే అయిపోతుంది అనేసి అయితే ఇంక నైట్ పూట కూడా నిద్ర పట్టదండి నాకు, అలా ఉంటుంది. ఇంకా తాగేదానికి వాటర్ అయితే పట్టేసుకున్నాను, అవన్నీ కూడా తోముతూ ఉన్నాను అనమాట. మా పాప ఆ వాటర్ని పారబోస్తూ ఉంది. పొమ్మన్నా కూడా అస్సలు పోదండి, వాటర్లోనే ఆడుతుంది. ఎంత కొట్టినా కూడా వాటర్లోనే ఆడుతుంది అనమాట. ఇంకా వీధిలో పిల్లలైతే పక్కింటి పిల్లలు వాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు కాబట్టి ట్యూషన్కి అయితే వెళ్తున్నారు వాళ్ళు. నేను కూడా మా వారికి ట్యూషన్ చెప్పచ్చు కదా అంటే అసలు చెప్పరనమాట. నేను చెప్పి చెప్పి అయిపోయింది, నా దగ్గర చెప్పించుకున్న వాళ్ళే నన్ను లెక్క చేయట్లేదు, నన్ను అది ఇదే నేను చెప్తూ ఉంటారనమాట వాళ్ళ వాళ్ళ గురించి. అందుకనే నేను అంత ఇంట్రెస్ట్గా అయితే ఏం చూపించను అన్నమాట. ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంక నేనేమి ఆయన అంతగా అయితే చెప్పనన్నమాట, ఫోర్స్ ఏమి చెయ్యను మా వారికి. ఎందుకంటే మా వారి గురించి నాకు తెలుసు, ప్రతి ఒక్కరి గురించి తెలుస్తుంది కదా. ఇంకా అందుకనేసి అయితే కామ్గా అయిపోతాను అనమాట.
నెక్స్ట్ అయితే ఇల్లు తుడుస్తున్నాను. ఇల్లు తుడిచి కూడా వారం పైన అయిపోయిందండి. పిల్లలు పాస్ పోస్తూ ఉంటారు. అదేవిధంగా మా ఇంట్లో మా పాప, మా బాబు అందరూ పూజలు చేస్తారనమాట. పూజలు ఎక్కువ అనమాట. ఆయిల్స్ కూడా ఎక్కడునేటివి అక్కడే ఉంటాయి. దేవుడులో పాస్ పోసి గంట కొడుతూనే ఉంటారు. ఇంకా అలా అయితే మొత్తం చిమ్మేసుకొని బూజులు ఏమైనా ఉంటే కొట్టేసుకొని ఇల్లు అయితే తుడుస్తూ ఉన్నాను. ఒకటికి రెండు మూడు సార్లు తుడుస్తానండి. మళ్ళీ అంటే ఆదివారం అయితే తుడుస్తాను కంపల్సరీగా. అయితే ఈరోజు ముందే తుడిచేస్తున్నాను కాబట్టి ఆదివారం మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట. లేదు అనుకుంటే ఈరోజు తుడిచాను కాబట్టి ఇంకా తుడవను. ఖచ్చితంగా అయితే వారానికి రెండు సార్లు అయితే తడిబట్ట అయితే పెట్టేస్తానండి. ఇంట్లోకి వచ్చినప్పుడైతే మొత్తం కడిగాను, ఇప్పుడైతే తడి అంటే మొత్తం అయితే తుడిచేస్తాను అనమాట. మా పాప అందులో ఆడుతూ ఉంది. ఇంకా లిక్విడ్ అయిపోయింది అనేసరికి అయితే నేను లైజాల్ వేస్తాం కదండి, అది అయిపోయిందని వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే వేసి తుడుస్తూ ఉన్నాను. మాకు త్వరగా మట్టి అనేది పట్టేస్తుందండి, ఎందుకంటే బయట అంతా మట్టి ఉంది కదా. మా ఇద్దరు పిల్లలు, మా ఆయన ఏంటంటే కాళ్ళు తుడుచుకొని రమ్మన్నా రారు, డైరెక్ట్గా లోపలికి వచ్చేస్తారనమాట. ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఇంకా అందుకోసమే నేనైతే ఇంకా ఏం చేయలేక వారానికి రెండు సార్లు తడిబట్ట పెట్టుకోవడం కంపల్సరీగా. ఉదయం సాయంత్రం అయితే ఇల్లు మొత్తం కూడా చిమ్ముకుంటాను. ఈ మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో చిమ్మను. పెద్దలు అంటూ ఉంటారు కదా, ఊరికే చిమ్మితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, ఇంట్లో నిలకడగా ఉండదు అనేసి అయితే. అందుకోసమే నేనైతే ఎక్కువ చిమ్మను అనమాట. ఉదయం అయితే దేవుడి ఇంట్లో నుంచి చిమ్ముకొని వచ్చేస్తాను, సాయంత్రం కూడా అలా చిమ్ముకొని అయితే వచ్చేస్తాను అనమాట. ఇప్పుడైతే సిక్స్ అవుతుందండి టైము. చూస్తారు కదా ఎంత టైం పట్టిందో. ఇలా అంటే కంటిన్యూగా పని వర్క్ ఉంటూనే ఉంటుంది ఒక్కసారి కానీ స్టార్ట్ చేసాము అంటే. ఇప్పుడైతే నీట్గా అనిపిస్తుంది ఇల్లు, నాకు భలే మంచిగా అనిపిస్తుంది అండి. క్లీన్ చేసేటప్పుడు ఒక పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా బయట కూడా ఆరిపోయింది ముగ్గేయాలంటే, ఇంకా అందుకోసం మళ్ళీ కొంచెం తడిబట్ట అయితే మొత్తం పెట్టేసి చేశానన్నమాట. ఎందుకంటే మా పాప బురుగు నీళ్ళు మొత్తం మళ్ళీ పోసేసింది అనమాట వరండాలో. ఇంకా అందుకోసం మళ్ళీ అయితే తుడిచి ముగ్గు పెడుతున్నాను. ఇంక రేపు ఉదయము శుక్రవారం కాబట్టి ముగ్గేం పెట్టనండి. వర్షం పడిపోయి మొత్తం కానీ ఖరాబ్ అయిపోతే ఆ తర్వాత అయితే నేను మళ్ళీ తుడిచి ముగ్గు అనేది పెట్టుకుంటాను. కంపల్సరీగా వాకిట్లో ముగ్గు ఉండాలని, ముగ్గు లేని ఇల్లు చూడడానికి కూడా అంతగా బాగుండదు కదా. అందుకోసం అయితే నేను ఇంకా ముగ్గు అనేది పెట్టుకుంటున్నాను అనమాట. మా ఆయన కూడా ఏం ముగ్గు వేయవా అని అనేసి అయితే అన్నారు, అప్పుడే వేస్తాను అని అయితే చెప్పాను అనమాట. ఇక్కడైతే ఈ లింక్కి తగిలిచ్చేస్తాను, ఎప్పుడు పనులు అప్పుడు పూర్తయిపోతాయి. అక్కడ కానీ పెట్టానంటే మా పాప అటు ఇటు చేస్తూ ఉంటుంది. ఫస్ట్లో అయితే బాగా తగిలిచ్చేసాను, ఇప్పుడైతే ఎంత ట్రై చేసినా అవ్వలేదన్నమాట. ఎట్లా కొట్లా అయితే పెట్టేశాను, ఆరిపోతుంది బాగా అయితే. ఇలా తగిలించడం వల్ల ఏంటంటే దానికి స్థలం అనేది అంతగా పట్టదు. మనకి ఎక్కడ ప్లేస్ అక్కడ ఖాళీగా ఉంటే నచ్చుతుంది నాకు. అన్ని వస్తువులు పెట్టేసుకొని ఇరుకిరుగ్గా నడవడం చేయడం అంతగా ఇష్టం ఉండదు నాకు. ఫ్రీగా అనేది ఉండాలి, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి నా వరకైతే.
ముగ్గు అండి, ముగ్గేస్తున్నాను అనమాట. ఎంత మంచిగా ముగ్గేసినా మా పాప అయితే మొత్తం ఖరాబ్ చేస్తుంది అనమాట. ఎలా చేస్తుంది అంటే అలా చేస్తుంది. ఇప్పుడే చూస్తుంది, బట్టలన్నీ తడుపుకునేసింది, వణుకుతూ ఉందనమాట. అది మొత్తం తడిపేసాను, తీ తీ అంటూ ఉంది. ఇంక నా తీయడంలో పాపని ఎట్లా ఇట్లా చేయడంలో ఈ మెలికలు కూడా పోయాయి అనమాట. ఎలాగోలా అడ్జస్ట్మెంట్ చేసి అయితే వేసేసాను. నైట్ కానీ వర్షం వస్తే మళ్ళీ కడగాల్సిందే కదా అనేసి అయితే ఎట్టకొట్ట వేసేసాను అనమాట. దాని మీదకి రంగురాళ్ళతో అయితే గీసానండి. రంగురాళ్ళు వేసినప్పుడు భలే మంచిగా అనిపిస్తుందండి, నాకు చాలా నచ్చుతుంది అనమాట. ముగ్గులో కూడా రంగులు పెడితే చాలా క్యూట్గా ఉంటుంది కదా, ఇలా వైట్ దాని మీద కన్నా కూడా అలానే చేస్తూ ఉంటాను. ఇక్కడైతే ఐదు చుక్కలది మెలికల ముగ్గు వేద్దాము అనుకున్నాను. పాపకైతే డ్రెస్ చేంజ్ చేసి వచ్చేసరికి నేను ఇలా ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. మళ్ళీ తడిబట్ట పెట్టేసి అయితే ఇది చాలా సింపుల్ అండి, ఎవరైనా వేయచ్చు, ముగ్గు రాని వాళ్ళు కూడా వేయచ్చు, అంత బాగుంటుంది. చాలా నచ్చుతుంది నాకు ఈ ముగ్గు అయితే. వారానికి రెండు సార్లైనా ఈ ముగ్గు వేస్తానన్నమాట. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి ఒక కొత్త ముగ్గు చూపించాలి అనేసి అయితే రోజుకు ఒక ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. రేపు ఫ్రైడే కాబట్టి రేపు అంటే యూట్యూబ్లో ముందే చూసుకుంటాను అనమాట. చూసుకొని అది వేద్దాము అనుకునేసి అనుకుంటాను అనమాట. ఉదయం అయ్యేసరికి వేరే ముగ్గు అయితే వస్తుంది, కానీ ఎక్సలెంట్లో అయితే ఉంటుందన్నమాట. పక్కన వాళ్ళు కూడా సజెషన్ ఇస్తూ ఉంటారు, నువ్వు బాగా వేస్తావు, ఇల్లు నీట్గా పెట్టుకుంటావని. అలా అన్నప్పుడైతే నాకు ఇంకా మంచిగా అనిపిస్తుందండి. చూశారు కదా, ఇలా నాలుగు గీతలు గీసి రంగురాళ్ళతో గీసి ఇలా పెడితే ఇంటికి కూడా మంచిగా కలొస్తుంది, ఒక పాజిటివ్ వైబ్స్ మన ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. నేనైతే కంపల్సరిగా ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గేస్తానండి. హైదరాబాద్లో అయితే ఉదయం సాయంత్రం కంపల్సరీగా వేసేదాన్ని, ఇక్కడైతే ఉదయం ఒక్కటే వేస్తాను. ఇప్పుడైతే ఉదయము వేసినా పోయింది కాబట్టి వర్షం వచ్చి ఇప్పుడు మొత్తం కడిగేసి ఈవినింగ్ అయితే వేస్తున్నాను. రేపు ఎలా ఉంది ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ముగ్గు ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. శుక్రవారం రోజు రేపనగా ముందుగా నేను చేసుకునే పనులు అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. రేపు ఉదయం లేవడం, ఇల్లు వాకలు తుడుచుకోవడం, తలస్నానం చేసి దీపం పెట్టుకొని తులసి చెట్టు దగ్గర నీట్గా దీపం పెట్టుకొని అదేవిధంగా గడప పూజ చేసుకొని ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అది రేపటి వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.